PremaTharangalu Dharavahika పన్నెండవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. అడ్వకేట్ ముకుందరావు దగ్గర అసిస్టెంట్గా చేరడానికి వస్తాడు రాంబాబు అనే యువకుడు. కూతురు సత్యభామ మురళీధర్ అనే వ్యక్తితో డేటింగ్ చేస్తోందని యుఎస్ నుండి బావమరిది పరమశివం ఫోన్ చేయడంతో అమెరికా బయలుదేరతాడు ముకుందరావు. కూతురు హద్దు మీరలేదని ఇండియా బయలుదేరిందని తెలుసుకుంటాడు. ఫ్లైట్లో పక్క సీట్లో ఉన్న మానస మురళీధర్ని వివాహం చేసుకుని మోసపోయినట్లు తెలుసుకుంటుంది భామ. మానస పేరెంట్స్తో మాట్లాడి మురళీధర్తో మానసకు విడాకుల ఏర్పాట్లు చేస్తుంది. తనకు ప్రెగ్నెన్సీ వచ్చినట్లు అనుమానిస్తుంది భామ. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. భామను కలవడానికి వచ్చిన మురళీధర్ను అరెస్టు చేయిస్తాడు రాంబాబు. యాత్రలకు వెళ్లిన ముకుందరావు దంపతులకు రాంబాబు పోలికలతో ఒక వ్యక్తి కనిపిస్తాడు. అతనితో ఉన్న యువకుడు డాక్టర్ శ్యాంబాబు అని తెలియడంతో భామకు సంబంధం మాట్లాడాలనుకుంటారు. అందుకోసం బాలగోవిందయ్యను పంపిస్తారు. శ్యాంబాబు అసిస్టెంట్ బాబు ద్వారా అతని వివరాలు తెలుసుకుంటాడు బాలగోవిందయ్య. ఇక PremaTharangalu Dharavahika పన్నెండవ భాగం వినండి. ఊరికి తిరిగి వచ్చిన బాలగోవిందయ్య గోదావరి నదిలో పుష్కర స్నాన సమయంలో తాము చూసిన శ్యాంబాబు వివరాలన్నింటినీ విపులంగా ముకుందవర్మ నీలవేణిలకు వివరించాడు. భామ ఫోటోను చూసి వారు సంతోషించిన రీతిని, అమ్మాయిని చూసేందుకు త్వరలో వస్తామని ముందుగా తెలియజేస్తామని వారు చెప్పిన మాటలను విపులంగా చెప్పాడు. బాలగోవిందయ్య తెలియజేసిన మంచి వార్తకు ముకుందవర్మ నీలవేణిలు ఎంతగానో సంతోషించారు. నీలవేణి శ్యాంబాబు ఫోటోను సత్యభామకు చూపించింది. తన వివాహ విషయంలో తాను తల్లిదండ్రుల మాటను కాదనకూడదనే నిర్ణయానికి వచ్చి ఉన్న భామ క్లుప్తంగా, అమ్మా, మీకు అన్ని విధాలా నచ్చి ఇష్టమైతే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదమ్మా. నా యోగక్షేమాల గురించి మీకన్నా ఎవరమ్మా ఆలోచించగలరు? మనసులో బాధ ఉన్నా పైకి వ్యక్తం కానీయకుండా తన తల్లిదండ్రుల సంతోషమే తన సంతోషం, వారి మాటలను గౌరవించి ఆదరించడమే తన బాధ్యతగా భావించి అలా చెప్పింది భామ. కుమార్తె తమ నిర్ణయాన్ని ఆమోదించినందుకు, తమతో ఏకీభవించినందుకు ముకుందవర్మ ఎంతగానో ఆనందించారు. మూడు వారాల తర్వాత అమ్మాయిని చూడ్డానికి, నిశ్చితార్థం జరుపుకోవడానికి వస్తున్నామని జానకమ్మ ముకుందవర్మ గారికి ఫోన్ చేసి చెప్పింది. నాలుగు రోజుల్లో తన నిశ్చితార్థం అనగా సత్యభామ మానసకు ఫోన్ చేసి, నీవు తప్పక రావాలక్కా అని చెప్పింది. అమ్మకు ఆరోగ్యం సరిగ్గా లేదు సత్య, నీ నిశ్చితార్థానికి నేను రాలేను. పెళ్లికి నాలుగు రోజులు ముందుగానే వచ్చి నీకు తోడుగా ఉంటూ నిన్ను నా చేతులతో పెళ్లి కూతుర్ని చేస్తాను అనునయంగా చెప్పింది మానస.
మానస రానని చెప్పినందుకు భామ బాధపడింది. ఆమె కన్నీటిని చూసిన ముకుందవర్మ విషయాన్ని ఆమె నుండి తెలుసుకుని మానసకు రావాల్సిందిగా ఫోన్ చేశాడు. నీవు రాకపోతే భామ బాధపడుతుందమ్మా విచారంగా చెప్పాడు. బాబాయ్, నాకు మీరింతగా చెప్పాలా? సత్య ఎవరు? నా చెల్లి. దాని నిశ్చితార్థానికి నేను రాలేనని అన్నా అంటే ఇక్కడి పరిస్థితి ఎలా ఉందో మీరు ఆలోచించగలరు. సత్యకు నచ్చజెప్పగలరు. ప్లీజ్ బాబాయ్, ఫోను సత్యకివ్వండి అభ్యర్థనగా చెప్పింది మానస. ఫోన్ భామకు అందించి ముకుందవర్మ వెళ్ళిపోయాడు. సత్య అక్క, భామ కంఠం బొగురిపోయింది. బాధపడుతున్నావా? అవునక్క, యథార్థం చెప్పాలంటే ఇప్పట్లో నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. నేను సరే అన్నది కేవలం అమ్మా నాన్నల ఆనందం కోసం. నా గతం నాన్నకు తెలుసు, అమ్మకు తెలీదు. వారిరువురికి తెలియని విషయం నీకు తెలుసు. వారు నిశ్చితార్థానికి వస్తున్నట్లు నాకు మూడు వారాల కిందటే నాన్నగారు చెప్పారు. యాంత్రికంగా సరే అన్నట్లు తలాడించాను. కానీ అతనికి నేను ఎంతగానో నచ్చానట. అందుకే పిల్లను చూసిన రోజే నిశ్చితార్థం చేసుకోవాలని నిర్ణయించుకున్నారట. నాకు ఇష్టం లేని కారణంగా నీకు వెంటనే చెప్పలేదు విచారంగా చెప్పింది భామ. ఎప్పుడు చెబితే ఏం, నేను నిన్ను గురించి తప్పుగా అనుకున్నానా? చూడు సత్యా, నాకు నీ మీద నమ్మకం. ఏ విషయంలో అక్క? నీవు నా మాటను కాదనవని. నేను చెప్పేది జాగ్రత్తగా విను. మనం కోరుకున్న వాడికంటే మనల్ని కోరే వ్యక్తి మన భావి జీవితానికి చక్కని భాగస్వామి కాగలడు. వారికి నీవు నచ్చావంటే అది నీ గొప్ప అదృష్టం. ఇది నీవు ఆనందించవలసిన సమయం. గతాన్ని గుర్తు చేసుకుంటూ నీలో నీవు కుమిలిపోకు. అమ్మా నాన్నలను నేను చూశానుగా. వాళ్ళు నీ ముఖభావాలను చూసే నీ మనస్సులో ఏముందో గ్రహించగలరు. నీవే అన్నావుగా ఈ నా అంగీకారం వారి ఆనందం కోసమని. అలాంటప్పుడు నీవు పాత జ్ఞాపకాలతో సతమతమవుతూ ఉంటే నీ ముఖభావాలు వారికి అనుమానాన్ని కలిగించవచ్చు. మరచిపో, ఆ చేదుగతాన్ని మర్చిపో. దైవాన్ని ప్రార్థించు. ఆనందాన్ని ప్రశాంతాన్ని ప్రసాదించమని వేడుకో. ఆ దైవ కృప నీ మీద పూర్తిగా ఉంది. ఆ కారణంగానే నీవు నీకు వచ్చిన ఆపదల నుంచి క్షేమంగా బయటపడ్డావు. వీలు కల్పించుకొని ఎక్కువ సమయం దైవ చింతనకు వెచ్చించు. మనసుకు శాంతి, ఆనందం కలుగుతుంది. ప్రస్తుతం నేను చేసేది అదే. అందుకే నీకు చెబుతున్నాను, నా మాటలను పాటిస్తావనే నమ్మకంతో. మానస చెప్పడం ఆపింది. ఆమె మాటలు భామ హృదయానికి కొంత శాంతిని కలిగించాయి. అలాగే అక్క, నీ మాటలను పాటిస్తాను. భామ ఫోన్ను కట్ చేసింది. శ్యాంబాబు సత్యభామల నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిగింది. జానకమ్మ పరమానందంగా విలువైన చీరలు నగలు కోడలికి అందించింది. బంధు జనాలకు ఊరివారికి ముకుందవర్మ విందు భోజనాలను ఏర్పాటు చేశారు. ఆహుతులందరూ ఆ జంటను మనసారా దీవించారు. ఆ రోజు నుండి డెబ్భై ఐదవ రోజున వివాహ ముహూర్తం నిర్ణయించబడింది. లగ్న పత్రికను వ్రాసి పురోహితులు ఇరు వర్గాల వారికి ఇచ్చారు.
ముకుందవర్మ నీలవేణి దంపతులు తమ చిరకాల వాంఛకు చక్కని రూపకల్పన జరిగినందుకు పరమానంద భరితులైనారు. వధూవరులకు ఒకరి పట్ల ఒకరికి ఎంతో సంతృప్తి. ఆరడుగుల అందగాడు అనుకుంది భామ. జగన్మోహిని అనుకున్నాడు శ్యాంబాబు. కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత ముకుందవర్మ నీలవేణి దంపతులకు కృతజ్ఞతాపూర్వక నమస్కారాలను తెలియజేసి ఆ సాయంత్రం ఐదు గంటలకు శ్యాంబాబు, జానకమ్మ, బాబు వారితో వచ్చిన వారి బంధువులు నెల్లూరికి బయలుదేర సిద్ధమయ్యారు. అంతవరకు బాబు తన రూపురేఖలతో ఆ ఊర్లో ఉన్న వ్యక్తి కనపడకపోవడంతో బాలగోవిందయ్యను సమీపించి సార్ అన్నాడు. ఏం బాబు? నాలాగా మీ దగ్గర ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పారే, వారు ఈ కార్యక్రమానికి రాలేదే సార్? ఈరోజు ఆదివారం కదా, అతను మాతాజీని చూసేటందుకు వెళ్ళి ఉంటాడు. ప్రతి ఆదివారం అతను తప్పనిసరిగా అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఆ ఆశ్రమం ఎక్కడ ఉంది సార్? శ్యాంబాబు అడిగాడు. శ్రీకాళహస్తి. అలాగా? అవును బాబు. అందరూ హాల్లో కూర్చున్నారు. బాబు బొలోరోను స్టార్ట్ చేశాడు. చుట్టూ ఉన్న వారికి బై చెప్పి శ్యాంబాబు ముఖంలోకి చూశాడు. భవంతి ముఖద్వారం వద్ద నిలబడి తమనే చూస్తున్న సత్యభామకు ఎడం చేతిని ఎత్తి కారు ముందు సీట్లో కూర్చొని ఉన్న శ్యాంబాబు ప్రత్యేకంగా ఆమెను చూస్తూ బై చెప్పాడు. బాబు పోనీ అన్నాడు. బాబు కారును కదిలించాడు. ఆ ఇరువురి చూపులు చెదిరిపోయాయి. అరగంటలో కారు నెల్లూరు చేరింది. ఆ రాత్రి భోజనానంతరం జానకమ్మ తమతో వచ్చిన ముగ్గురు ముత్తైదువులతో హోటల్లో ఒక గదిలో పడుకుంది. శ్యాంబాబు, బాబు మరో గదిలో. బాబు, ఏమన్నా మనం రేపు ఉదయాన్నే శ్రీకాళహస్తికి వెళ్దాం రా, మనస్సు వెళ్ళమని ఆదేశిస్తూ ఉంది. బాబు నవ్వుతూ, అన్నా, నీ మనో ఆదేశం ఎప్పుడూ మంచికి సంబంధించే ఉంటుంది, నాకు తెలుసుగా. అమ్మకు చెప్పి ఉదయాన్నే బయలుదేరదాం. వెళ్ళి ఆ ఆశ్రమాన్ని అక్కడ ఉన్న అమ్మగారిని చూసి వద్దాం, సరేనా? అలాగే అన్నా. బాబు బార్లైట్ ఆపి బెడ్లైట్ ఆన్ చేశాడు. ఇరువురు పడుకున్నారు. ఉదయం ఆరు గంటలకు సిద్ధమై తల్లికి చెప్పి శ్యాంబాబు, బాబు శ్రీకాళహస్తికి బయలుదేరారు. తొమ్మిదిన్నర కల్లా ఆశ్రమాన్ని చేరారు. ఇరువురు కారు దిగారు. పక్కనే పది అడుగుల దూరంలో ఎవరితోనో మాట్లాడుతూ ఉన్న రాంబాబును బాబు చూశాడు. అతను ముమ్మూర్తుల రూపంలో తనలాగే ఉన్నందున బాలగోవిందయ్య చెప్పిన వ్యక్తి అతనేనని బాబు గుర్తించాడు. అన్నా, అలా చూడండి. శ్యాంబాబు బాబు చెప్పిన దిశకు తన చూపును తిప్పాడు. అన్నా, బాలగోవిందయ్య చెప్పిన వ్యక్తి వారే అయి ఉంటారు. పేరు రాంబాబు. అవునో కాదో అడగనా? అడుగు. అవును, పోలికలో బాబు అతను ఒకేలాగున్నారు అనుకున్నాడు శ్యాంబాబు. బాబు ఆత్రంగా అతన్ని సమీపించాడు. సార్, ఎక్స్క్యూజ్ మీ, వినయంగా చెప్పాడు బాబు. ఎస్, మీరెవరండి?
అచ్చం తనలాగే ఉన్న వ్యక్తిని గోదావరి పుష్కర స్నాన సమయంలో చూసినట్లు తనతో బాలగోవిందయ్య, ఆనందవర్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఆశ్చర్యంతో బాబును పరీక్షగా చూశాడు రాంబాబు. నా పేరు బాబు సార్. మీరు ముకుందవర్మ గారి అసిస్టెంట్ కదా సార్? అవును. ఇంతలో శ్యాంబాబు వారిరువురిని సమీపించాడు. వీరు డాక్టర్ శ్యాంబాబు, నాకు అన్నయ్యతో సమానం. నేను వారి దగ్గరే పనిచేస్తున్నాను. దొంగగా బతుకుతున్న నన్ను కాపాడి చదివించి ఉద్యోగమిచ్చి మనిషిగా చేశారు. మన ఇరువురం రూపంలో ఒకేలాగుంటామని బాలగోవిందయ్య గారు చెప్పారు. అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నాను. మిమ్మల్ని చూసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది సార్. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. నిశ్చితార్థం బాగా జరిగిందా? అడిగాడు రాంబాబు. ఎస్, చాలా బాగా చేశారు, శ్యాంబాబు జవాబు. సార్, నా పేరు రాంబాబు, నమస్తే. శ్యాంబాబును చూస్తూ చేతులు జోడించాడు రాంబాబు. నమస్తే నవ్వుతూ చెప్పాడు శ్యాంబాబు. క్షణం తర్వాత, రాంబాబు చెప్పండి సార్. ఇక్కడ ఎవరో మాత ఉన్నారని విని ఆమెను చూడాలని వచ్చాను. సార్, నేనొక అనాథను. నాకు తల్లి తండ్రి ఎవరో తెలీదు. మూడు సంవత్సరాల క్రిందట ఈ ఆశ్రమానికి వచ్చాను. ఇక్కడ ఎందరో ఉన్నారు ప్రశాంత జీవితాన్ని గడిపేటందుకు. వారిలో ఒకరు మాత. నన్ను మొదటిసారి చూసిన మాత నాతో ఎంతో ప్రశాంతంగా మాట్లాడారు. నీవు నా బిడ్డలాంటి వాడివన్నారు. ప్రస్తుతంలో వారికి ఎవరూ లేరని చెప్పారు. యథార్థం చెప్పాలంటే ఆమెను చూడగానే నా మనస్సులో వారి పట్ల పూజ్య భావన కలిగింది. ఆమె మాటలను పదే పదే వినాలని మనస్సున ఆరాటం. అందుకే అప్పటి నుంచి ప్రతి ఆదివారం ఇక్కడికి వస్తాను. పగలంతా అమ్మ సాన్నిధ్యంలో గడుపుతాను. రాత్రి బయలుదేరి నెల్లూరికి వెళ్ళిపోతాను. ప్రస్తుతంలో అమ్మ ఆరోగ్యం సరిగ్గా లేదు. ఈరోజు ఉండి రేపు వెళ్ళు బాబు అని అమ్మ చెప్పారు. అందుకే వెళ్లకుండా అయిపోయాను. అమ్మ ఎక్కడ ఉన్నారు? అడిగాడు శ్యాంబాబు. ఎదురుగా ఉన్న ఓ గదిని చూపుడు వెళ్తూ చూపుతూ ఆ గదిలో ఉన్నారు. వెళ్ళి చూసొద్దామా? అడిగాడు శ్యాంబాబు. పదండి. ముగ్గురు ఆ గదిని సమీపించారు. గది తలుపు తెరిచి ఒక స్త్రీ వెలుపలికి వచ్చి తలుపును మూసింది. రాంబాబుతో, రాంబాబు, అమ్మగారు నిద్రపోతున్నారు మెల్లగా చెప్పి ముందుకు వెళ్ళిపోయింది. వారు కిటికీని సమీపించి లోనికి చూశారు. వారికి అమ్మగారి వీపు భాగం గోచరించింది. రాంబాబు, నిద్రపోతున్నారుగా, కొంతసేపు ఆగుదాం, రండి ఆ చెట్టు కింద కూర్చుని మాట్లాడుకుందాం చెప్పాడు శ్యాంబాబు. కాషాయపు రంగు చీర, నెరిసిన జుట్టు, శుష్కించిన శరీరం ఆ అమ్మ సంబంధించినవి శ్యాంబాబు కళ్ల ముందు ప్రతిబింబించాయి. ముగ్గురు చెట్ల కింద ఉన్న సిమెంట్ బెంచి పైన కూర్చున్నారు. రాంబాబు, అమ్మగారి జీవిత విశేషాలు మీకేమైనా తెలుసా? సాలోచనగా మెల్లగా అడిగాడు శ్యాంబాబు.
సార్, వారుగా నాకు ఏమీ చెప్పలేదు, నేను అడగలేదు. ఇక్కడ ఉన్నవారు చెప్పగా విన్నది ఎనిమిది సంవత్సరాల కిందట అమ్మగారు ఇక్కడికి బాంబే నుంచి వచ్చారట. వారి వద్ద ఉన్న కొంత ధనాన్ని ఆశ్రమ స్వామీజీ వారి ఆదేశంతో నిర్వాహకులకు ఇచ్చారట. అప్పటినుంచి ఇక్కడే స్వామీజీ వారి బోధనలు వింటూ ఆశ్రమ శుభ్రతకు వారు చేయదగిన పనులను చేస్తూ ఇక్కడ ఉన్నవారితో కలిసి ఉంటున్నారట చెప్పాడు రాంబాబు. కొన్ని క్షణాల తర్వాత, రాత్రి నేను నెల్లూరికి వెళ్ళవలసిన వాణ్ణి. అమ్మగారు వెళ్ళవద్దని చెప్పడంతో ఆగిపోయాను. నన్ను ఎందుకు ఉండమన్నారో నాకు తెలీదు. చెట్టుపైన గూటిలో పిల్లలకు తన ముక్కుతో ఆహారాన్ని అందిస్తూ ఉంటే కుహూ కుహూ అని కూతపెట్టే ఆ శకున పక్షి పిల్లల గూటిని చూస్తూ చెప్పాడు రాంబాబు. శ్యాంబాబు, బాబు, రాంబాబు చూపులు పిల్లలు ఉన్న ఆ పక్షి గూటిపై లగ్నమైనాయి. తను తెచ్చిన ఆహారాన్ని పిల్లలకు పెట్టి ఆహారాన్ని తెచ్చేటందుకు తల్లి పక్షి ఎగిరిపోయింది. సార్, ఆ ఎగిరిపోయిన పక్షిని చూశారుగా, ఆమె తల్లి పక్షి ఆహారాన్ని తెచ్చి బిడ్డలకు పెట్టి మరలా ఆహారాన్ని తీసుకురావడానికి ఎగిరిపోయింది. నేనిక్కడికి వచ్చిన ప్రతి ఆదివారం ఈ చెట్టుపైన ఆ గుడ్లను, ఆ తల్లి పక్షులను, తమ సంతతి విషయంలో అవి తీసుకునే జాగ్రత్తలను గమనిస్తూ ఉంటాను. అందులో నాకు ఎంతో ఆనందం. యథార్థంగా చెప్పాలంటే అంతే ఆవేదన కూడా నాకు కలుగుతుంది సార్, విచారంగా చెప్పాడు రాంబాబు. ఆవేదనకు కారణం? అడిగాడు శ్యాంబాబు. ఆ పక్షులకు తమ పిల్లల మీద ఉన్న ప్రేమాభిమానాలు నాకు జన్మనిచ్చిన తల్లికి నా మీద లేకపోయినందుకు, నన్ను చర్చి వాకిట పడేసి తాను వెళ్ళిపోయినందుకు. ఆలోచిస్తే ఏ పరిస్థితిలో ఆ తల్లి అలా చేయవలసి వచ్చిందో ఆ విషయం మనకు తెలియదు కదా, అనునయంగా చెప్పాడు శ్యాంబాబు. అవునన్నట్టు తలాడించాడు రాంబాబు. ఆ క్షణంలో అతని కళ్ళల్లో నీళ్లు నిండాయి. దైవ నిర్ణయానికి అతీతంగా ఈ జగతిలో ఎవరి విషయంలోనూ ఏదీ జరగదు. రాజీ ప్రతి వ్యక్తి ఈనాడు జీవితంలో రాజీ పడే బతుకుతున్నాడు. కారణం, మనం అనుకున్నవి అన్నీ మన ఇష్టానుసారం జరగవు కదా. భూమికి చీకటి వెలుగులు ఎంతో ప్రతి వ్యక్తి జీవితానికి కష్టసుఖాలు అంతే. మన చేతిలో ఏదీ లేదని, మనల్ని నడిపించేది ఒక దివ్యశక్తి, దేవుడు, దేవత అని నమ్మి మనం నిశ్చల మనసుతో, సద్భావాలతో, పరోపకార చింతనతో, నీతికి, నిజాయితీకి, ధర్మానికి, న్యాయానికి కట్టుబడి మన లక్ష్య సాధనకు పాటుపడాలి. ఆ రీతిగా వర్తిస్తే మనకు శాంతి, సౌఖ్య, లక్ష్యసిద్ధి తప్పక కలుగుతాయి. ఇది నా స్వానుభవం రాంబాబు, అనునయంగా చెప్పాడు శ్యాంబాబు. గది నుండి బయటకు వచ్చిన ఆవిడ వారిని సమీపించింది. రాంబాబు, అమ్మగారు మేల్కొన్నారు, నీవు ఎక్కడా అని అడిగారు. రాంబాబు ముఖంలోకి చూస్తూ చెప్పింది. సార్ రండి, అమ్మగారిని చూద్దాం అన్నాడు రాంబాబు. ముగ్గురూ వేగంగా ఆ గదిని సమీపించారు. ముందు రాంబాబు, అతని వెనకాల శ్యాంబాబు, బాబు ఆ గదిలోకి ప్రవేశించారు.
వాకిటి వైపుకు తిరిగి పడుకుని ఉన్న మాత మెల్లగా కళ్ళు తెరిచింది. ఆమెకు దగ్గరగా వెళ్ళి మోకాళ్లపైన కూర్చున్నాడు రాంబాబు. రాంబాబు, ఏమమ్మా? వాళ్ళిద్దరూ ఎవరినైనా? వాళ్ళది విశాఖపట్నం. ఈ ఆశ్రమాన్ని మిమ్మల్ని చూడాలని వచ్చారమ్మా. నన్ను చూడాలనా? పేలవంగా నవ్వింది మాత. అవునమ్మా. కొన్ని క్షణాలు శ్యాంబాబును బాబును పరీక్షగా చూసింది అమ్మ. చేతి సైగతో దగ్గరకు రమ్మని పిలిచింది. ఇరువురూ రాంబాబు పక్కన చేరి అతను కూర్చున్నట్లుగానే మోకాళ్లపైన కూర్చున్నారు. ముగ్గురూ తదేకంగా మాత కళ్లలోకి చూడసాగారు. ఆమె కూడా వీరిని పరీక్షగా చూడసాగింది. మధ్యన కూర్చొని ఉన్న శ్యాంబాబు మనస్సున పాత జ్ఞాపకాలు, తన పదేళ్ల వయస్సున జరిగిన ఘటనలు, తన తల్లి తండ్రి రూపురేఖలు అతని మనోదర్పణం మీద ప్రతిబింబించాయి. తన తల్లి పేరు శారద, తండ్రి పేరు పాండురంగ. నాయనా, మీరెవరో నాకు తెలీదు. నాలో ఏముందని నన్ను చూడవచ్చారు? జీవితంలో అన్ని విధాలా ఓడిపోయిన దాన్ని, ఎన్నో అవమానాలు సహించి ఎందరో స్వార్థపరుల దాహానికి బలైన దాన్ని, ఆత్మహత్య మహాపాతకమని నమ్మి జీవోత్సవంలా బ్రతికి ఉన్నదాన్ని. ఆ చేదు జ్ఞాపకాలకు, ఆ స్వార్థపరులకు దూరంగా ఈ ప్రశాంత ఆశ్రమంలో మనకు ఈ జన్మనిచ్చిన ఆ సర్వేశ్వరుని ధ్యానించుకుంటూ, స్వామీజీ వారి ప్రవచనాలను వింటూ, వర్షపు బొట్టు కోసం వేచి ఉండే చాతక పక్షిలా మరణ ఘడియల కోసం ఎదురుచూస్తూ ఉన్నదాన్ని నాయనా. రాంబాబు, నీవు నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. నా జీవుడు ఈ కట్టెను వదిలి వెళ్ళిపోతే ఈ ఎముకల గూటిని కాల్చి బూడిద చేస్తావు కదూ? ప్రాధేయపూర్వకంగా కన్నీటితో అడిగింది మాత. శ్యాంబాబుకు ఆమె ఎవరో గుర్తుకు వచ్చింది. ఆమె తనకు జన్మనిచ్చిన తల్లి శారద. ఇరవై సంవత్సరాల కిందట తాను దత్తత పేరున ఆమె నుండి దూరమయ్యాడు. ఆమె ఎవరనేది గుర్తుకు వచ్చిన శ్యాంబాబు హృదయ స్పందన వేగం అధికమైంది. జీవనాడులన్నీ పట్టుతప్పినట్లు అనిపించింది. నయనాలు అశ్రుపూరితాలైనాయి. నోటి నుంచి మాట పెగల్లేదు. కళ్ల నుండి కారే కన్నీటితో తన మాతృమూర్తిని పిచ్చివానిలా వెర్రిచూపులతో చూస్తూ ఉండిపోయాడు. అతని స్థితిని చూసిన రాంబాబు, బాబు కూడా చలించిపోయారు. వారికి మాటలు కరువయ్యాయి. ఎదుట ఉన్న మాతను, పక్కన ఉన్న శ్యాంబాబును అశ్రు నయనాలతో మార్చి మార్చి చూస్తూ అచేతనంగా ఉండిపోయారు. అయ్యా, మీరు నన్ను తప్పుగా అనుకోకండి. నేను చెప్పేది యథార్థం. నాకు మీలాగే ముగ్గురు మగపిల్లలు. పెద్దవాడు గోవర్ధన్ పది సంవత్సరాల వయస్సున నాకు దూరమైపోయాడు. పేదరికం వల్ల వాణ్ణి మేము కలవారికి దత్తిచ్చాం. వాడిప్పుడు ఎక్కడున్నాడో, ఎలా ఉన్నాడో. ఇకపోతే చిన్నపిల్లలు గోపాల్, గోవింద్ ఇద్దరూ కవలలు. వారు వారు రెండు సంవత్సరాల ప్రాయంలో నాకు దూరమయ్యారు. ఒక దుర్మార్గుడు నన్ను మా వారిని నమ్మించి బాంబేలో ఇరువురికి మంచి పని ఇప్పించిస్తానని చెప్పి సంవత్సరం రోజుల పిల్లల్ని అనాథాశ్రమంలో వదిలి డబ్బులు కూడగానే మీరు సంవత్సరం పిల్లల్ని మీరు మీ వద్దకు తెచ్చుకోవచ్చని చెప్పాడు.
వాడి మాటలను నమ్మి బిడ్డల్ని వాడి చేతికిచ్చి ఆశ్రమంలో వదిలేటందుకు ఇచ్చి నేను మావారు వాడితో బాంబే వెళ్ళిపోయాం. రోడ్డు ప్రమాదంలో మావారు చనిపోయారు. నా రూపురేఖలకు వాడు వెలకట్టాడు. నన్ను దుబాయ్ షేక్కు అమ్మేశాడు. ఈ దిక్కులేని పక్షి షేక్ పంజరంలో దుబాయ్కి విమానంలో ఎగిరిపోయింది. పన్నెండు సంవత్సరాలు ఆ చెరను అనుభవించాను. నాపై మోజు తీరిన షేక్ నాకు విడుదలను ప్రసాదించాడు. స్వదేశానికి, మా ఈ ప్రాంతానికి వచ్చాను. మనస్సున ఏ ఆశలు లేవు. నా అనేవారు ఎవరూ లేరు. ఈ ఆశ్రమంలో ప్రశాంతంగా శేష జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడ చేరాను. ఆ పైవాడి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను. విరక్తిగా నవ్వింది. అశ్రువులు ఆమె కళ్ళ నుండి చెక్కిళ్లపైకి దిగజారాయి. మనోవేదంతో కళ్ళు మూసుకుంది ఆ మాత. శ్యాంబాబు కళ్ళ నుండి కన్నీటి ధారలు. వణుకుతున్న చేతులతో మాత చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అమ్మా గద్గద స్వరంతో మెల్లగా పిలిచాడు. బరువైన కనురెప్పల్ని బలవంతంగా పైకెత్తి శ్యాంబాబు ముఖంలోకి చూసింది మాత. నేను నేను నీ పెద్ద కొడుకునమ్మా. తన ముఖాన్ని ఆమె చేతుల్లో ఉంచి బోర్న ఏడ్చాడు శ్యాంబాబు. అతని మాటలు విన్న మాత, రాంబాబు, బాబు ఆశ్చర్యపోయారు. అవునమ్మా, నేనేనమ్మా నీ గోవర్ధనాన్ని. దీనంగా ఆ తల్లి కళ్ళలోకి చూస్తూ, దత్తు తీసుకున్నవారు నా పేరును శ్యాంబాబుగా మార్చేశారమ్మా. నీవు నీవు నా గోవర్ధనుడివా? పారవశ్యంతో మెల్లగా అడిగింది మాత. అవునమ్మా, నేను నీ గోవర్ధనాన్ని. నాయనా, తన చేతుల్ని అతని తలకు చుట్టి హృదయానికి హత్తుకుంది మాత. సర్వాన్ని మర్చి పసిబిడ్డలా ఆమె ఎదపై వాలిపోయాడు శ్యాంబాబు. ఆ దృశ్యాన్ని చూస్తున్న రాంబాబు బాబులకు ఏదో పారవశ్యం. వారి కళ్లల్లో కన్నీరు, ముఖాల్లో సంతోషం. అమ్మా, నీ చిన్న పిల్లలకు ఎక్కడైనా పుట్టుమచ్చలు ఉన్నట్లు మీకు జ్ఞాపకమా? అభ్యర్థనాపూర్వకంగా అడిగాడు రాంబాబు. మాత రాంబాబు ముఖంలోకి, బాబు ముఖంలోకి కొన్ని క్షణాలు పరీక్షగా చూసింది. ఆ, మీరిద్దరూ కవలలాగే ఉన్నారు, అన్నదమ్ములా? కాదమ్మా, దీనంగా చెప్పాడు బాబు. నా బిడ్డలకిద్దరికీ గుండె స్థానంలో చింతగింజంత నల్లని పుట్టుమచ్చ ఉండేది. అది నాకు ఇప్పటికీ బాగా గుర్తుంది, దీనంగా చెప్పింది మాత. రాంబాబు వెంటనే తన షర్ట్ బటన్స్ ఊడదీసి తన ఛాతీ ఎడంవైపున ఉన్న పుట్టుమచ్చను చూశాడు. అదే రీతిగా బాబు తన గుండె భాగంలో ఉన్న పుట్టుమచ్చను చూశాడు. ఆ ఇరువురి వదనాల్లో ఎంతో ఆనందం. బాబు, మనం అన్నదమ్ములం. నాకు నీకు అమ్మ చెప్పిన చోటనే పుట్టుమచ్చలున్నాయి, సంతోషంగా నవ్వుతూ చెప్పాడు రాంబాబు. మాతా శ్యాంబాబులు వారిరువురిని ఆశ్చర్యంగా చూశారు. అమ్మా, మేమిద్దరం నీ చిన్న కొడుకులమమ్మా. మా ఎదలపైన ఉన్న పుట్టుమచ్చల్ని చూడండి.
ఇరువురు వారి ఛాతీలపై ఉన్న పుట్టుమచ్చల్ని మాతకు చూపించారు. మాత తన చేత్తో ఇరువురి పుట్టుమచ్చల్ని తాకింది. ఇరువురి ముఖాల్ని మార్చి మార్చి చూసింది. వారిరువురు తన చిన్న బిడ్డలని గుర్తించింది. ఇరువురి శిరస్సుల్ని తన హృదయానికి హత్తుకుంది. శ్యాంబాబు పరమానందంతో తన చేతుల్ని ఇరువురి సోదరుల వీపులపై వేశాడు. వారిపై పరవశంతో వాలిపోయాడు. అమ్మా, ఈరోజు మా ముగ్గురి జీవితాల్లో చాలా సుదినం. అమ్మా, ఆ సర్వేశ్వరుడు ఏనాడో మాకు దూరమైన మా తల్లిని మాతో కలిపాడు. పసికందులుగా ఉన్న నా తమ్ముళ్లను మిమ్మల్ని తలుచుకుని నేను ఎంతకాలం ఏడ్చానో మాటలతో చెప్పలేను. ఇప్పుడు ఎదిగిన నా తమ్ముళ్ళని చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా, ఎంతో సంతోషంగా చెప్పాడు శ్యాంబాబు కళ్ళ నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ. అమ్మా, మీరు నాతో రాంబాబు ఈరోజు వెళ్ళకు నాయనా, రేపు రాత్రికి వెళ్దువుగాని అని చెప్పారు. అమ్మ ఇలా ఎందుకు చెప్పారని ఎంతగానో ఆలోచించాను. సమాధానం స్ఫురించలేదు. కానీ ఇప్పుడు నాకు అర్థమైందమ్మా, పెద్దల మాటల్లో ఉన్న గొప్పతనం. ఏకాకిని అనుకున్న నాకు తల్లి, అన్న, తమ్ముడు ఉన్నారు. ఓ శ్రీకాళహస్తీశ్వర, మాతా మహేశ్వరి, మీకిదే నా నమస్సుమాంజలి. పరవశంతో పలికి కళ్ళు మూసుకున్నాడు రాంబాబు. అతని కళ్ళ నుండి కన్నీరు జలజలా రాలాయి. శ్యాంబాబు మొదట రాంబాబును, తర్వాత బాబును ఆనందంగా తన హృదయానికి హత్తుకున్నాడు. ఆ అన్నదమ్ముల పరిష్వంగ సుఖం అనుభవించాలే తప్ప మాటలతో వర్ణనకు అందనిది. ముగ్గురూ తల్లి పాదాలను తాకి కళ్ళకద్దుకున్నారు. నిండు నూరేళ్లు చక్కని ఇల్లాలితో, బిడ్డా పాపలతో, సత్కీర్తితో వర్ధిల్లాలి అని ఆ తల్లి వారిని దీవించింది. ఇప్పుడు నా మనసున ఉన్న ఆనందం నా భావి జీవితంలో ఏనాడూ లేనిది. సర్వేశ్వర, ఈ క్షణంలోనే నా గుండె ఆగిపోయేలా చేయి స్వామి. నాలో ఇప్పుడు ఏ ఆశలు లేవు. చేతులు జోడించి కళ్ళు మూసుకుంది ఆ మాత. శ్యాంబాబు అమ్మను తనతో విశాఖపట్నం తీసుకుని వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. తమ్ముళ్లకు చెప్పాడు. వారు అంగీకరించారు. ఆశ్రమ స్వామీజీకి విషయాన్ని వివరించి వారి అనుమతిని పొందారు. అమ్మను ఒప్పించారు. బాబు అమ్మతో చెన్నై వెళ్ళి ఫ్లైట్లో విశాఖకు బయలుదేరాడు. ఇంకా ఉంది ప్రేమ తరంగాలు ధారావాహిక పదమూడవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.